స్టార్, టాప్లో ఉన్న వ్యక్తి. ఈయన ఒకవేళ క్యాబినెట్లోకి వెళ్ళి మినిస్టర్గా ఉంటే ఖచ్చితంగా సినిమాలకి దూరం అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో కొన్ని మనం ఎగ్జాంపుల్స్ తీసుకుంటే బాలకృష్ణ గారికి ఈయన ఇవ్వచ్చు, క్యాబినెట్లో తీసుకోవచ్చు, తీసుకోలేదు, కారణం సినిమాలు. అలాగే బాబు మోహన్ విషయంలో కూడా ఆయనకి మినిస్టర్ ఇచ్చినప్పుడు నువ్వు సినిమాల్లో యాక్ట్ చేయడానికి వీలు లేదు, అది మళ్ళీ పార్టీకి ఇబ్బంది అవుతుంది, ఒక యాక్టర్ని తీసుకొచ్చి నువ్వు మినిస్టర్ అంటే నువ్వు ఈ రకంగా కార్యక్రమాలు చేస్తావంటే ఆయన సినిమాల నుంచి దూరం వెళ్ళిపోయిన సంఘటన కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి, నేను క్యాబినెట్లోనే ఉంటాను, ఇక్కడ నేను సినిమాలు చేసుకుంటాను అంటే అది వర్కౌట్ అవుతుందా? ప్రజలు ఒక రాజకీయ నాయకుడిగా చూడాలా, ఒక హీరోగా చూడాలండి? ఇది ఇది పెద్ద క్వశ్చన్ అని. ఇది
నువ్వు రాజీ రాజ్యాంగంలో దాని మీద ఏమి నిషేధం లేదు, కానీ రాజకీయ వాస్తవికత, పొలిటికల్ రియాలిటీని బట్టి చూస్తే ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి సినిమాలో నటించడం ప్రజలు హర్షించే పరిస్థితి ఉండదు.
అవును
అదే ఓ పార్టీ అధ్యక్షుడిగా ఉండటం వేరే. ఎంజీఆర్ అంతకాలం బాగానే ఉన్నారు.
అవును
ఇప్పుడు ఎన్టీఆర్ఏ దెబ్బతిన్నారు కదా.
ఎస్
వద్దంటే బ్రహ్మర్షి విశ్వామిత్రేసి మీనాక్షి శేషాద్రితో ఒక డ్యాన్స్ పాట ఒకటే చిత్రించాడు. ఆ సినిమా పోయింది, ఇటు ఆయన అధికారం కూడా పోయింది.
అవును
అప్పుడు ఆ సినిమా అయితే రామకృష్ణ థియేటర్లో చూసాం మేము. తర్వాత అది ఏమంతా ఇదిగా లేదు, అది మామూలుగా చూస్తే కూడా ఆయన దగ్గర చెప్పడానికి ఎవరు, కానీ ఎన్టీఆర్ యొక్క ఇమేజ్ దాంతో పాడైపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలో నటిస్తూ జనసేన అధ్యక్షుడిగా ఉండడానికి ఎవరికి అభ్యంతరం ఉండదండి. జేడీ లక్ష్మణ్ దాన్ని అభ్యంతరం పెట్టి ఆ కారణంతో పార్టీ నుంచి బయటికి పోయినప్పుడు కూడా నేను చెప్పా, కళాకారుడు కళాకారుడే.
అవును
చాలాసార్లు కళాకారులు పాటలు పాడేవాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు మానేస్తుంటారు. ఇప్పుడు రసమయి బాలకిషన్ ఉన్నాడు, పాట ఎందుకు ఆపాలి నాకు అర్థం కాదు. పాడొచ్చు, ఎమ్మెల్యేలు పాడడం ఏం పాపం కాదు కదా.
అవును
ఏ పాత్రలు కూడా ధరించవచ్చు, ఏదో అధ్యక్షులుగా నాయకులుగా ఉండే. కానీ మంత్రి అనేసరికి రాజ్యాంగబద్ధంగా బాధ్యతలు నిర్వహిస్తానని అక్కడ ప్రతిజ్ఞ చేసి ప్రతి సమయం ప్రతి క్షణం దానికోసం వెచ్చించాల్సి వస్తుంది.
ఎస్
కాబట్టి ఆ కోణంలో ఆయన మంత్రి కాకపోయే అవకాశం ఉంది.
అదే అంటున్నాను నేను.
ఎస్ ఎస్ ఆ కోణంలో కేంద్ర మంత్రి అయితే మరీ ఇంకా సమస్య అవుతుంది.
అవును
లేదు కేంద్రంలో నాకు ఎక్కువ పని ఉండదు, రాష్ట్రంలో ఎక్కువ పని ఉంటుంది, ఇలాంటి లాజిక్ మా మోదీ గారు అనుమతి ఇచ్చారు, ఇలా చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే బీజేపీలో ఇంకా చాలామంది హిందీ యాక్టర్స్ ఉన్నారు, హిందీ సూపర్ స్టార్స్ కూడా బీజేపీలో చాలామంది ఉన్నారు, నార్త్ ఇండియన్ యాక్టర్స్. అందుకని పవన్ కళ్యాణ్కు జాతీయ స్థాయిలో మంత్రి అయినా రాష్ట్ర స్థాయిలో మంత్రి అయినా ఈ సమస్య వస్తుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అంటే పదవిని ఏమైనా వదులుకోవచ్చేమో కానీ, I mean సినిమాలు వదులుకోవచ్చేమో కానీ, ఒక ఆర్డినరీ మా మామూలు మంత్రిగా ఉండడానికి ఇంత కెరీర్ను, ఇంత జనాకర్షణను, జనాభిమానాన్ని, పునాదే అది కదా, పునాదిని వదులుకోలేని పరిస్థితి ఉంటుంది.
అవును
అందువల్ల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, అందుకే వీళ్ళు మాట్లాడలేదు కూడా ఆ విషయం.
అవును
ఆయన ఎప్పుడూ ఆ టాపిక్ టచ్ చేయటం లేదు. పైగా ఇన్ని సినిమాలు హరిహర వీరమల్లు దగ్గర నుంచి ఒరిజినల్ గూండా దగ్గర నుంచి అంతకుముందు ఒప్పుకున్నవి ఇవన్నీ కూడా పూర్తి కాకుండా ఆయన బాధ్యత లేకుండా ఎలా ఉండగలరు?
అవన్నీ రన్నింగ్లో ఉన్నాయి.
రెండు రెండు నెలల్లో ఎన్నికలు వస్తాయి, బై మే జూన్ గవర్నమెంట్ ఉంటుంది. అటువంటిప్పుడు ఈ సినిమాలు పూర్తి చేయకుండా ఆ నిర్మాతలు వాళ్ళందరి భవిష్యత్తు అదంతా ఏమవుతుంది? ఆయన బహుశా మంత్రి పదవి తీసుకునే అవకాశం ఉండదు.
హ్మ్.
ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి తప్పకుండా తన సత్తా చూపించాలి, సభల్లో ప్రవేశించాలని ఉంటుంది. ఈ లెక్కలోనే ఆయన ఆలోచిస్తాడు, కేంద్రమా రాష్ట్రమా అని.
హ్మ్.
బహుశా తన ప్రభావం ఎక్కువ ఉండాలంటే అసెంబ్లీకి వెళ్ళటమే ఎక్కువ ఉపయోగం అనేది నాకు తెలుసు. నాకు చాలామంది మిత్రులు ఉన్నారు కదా, ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఒకటి రెండు సార్లు ఎందుకు పార్లమెంట్గా I mean పార్లమెంట్కి చేయాల్సిన వాళ్ళు అసెంబ్లీకి చేస్తున్నారు అని నేను ఒకటి రెండు సార్లు కొంతమంది మిత్రులతో నేను కామెంట్ చేసినప్పుడు, పార్లమెంట్ అసలు ఏం ప్రభావం కాదు, అసెంబ్లీలో ఉంటేనే ఎక్కువ ప్రభావం.
హ్మ్.
పార్లమెంట్ సభ్యులు కూడా ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలకే లోకల్ గ్రిప్ కానీ రాజకీయాల మీద వ్యవహారం కానీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎంపీటీ సీట్లకు ఎవరు రావట్లేదు కదా ఆంధ్రప్రదేశ్లో.
ఎంపీ సీట్లు కూడా మాకు వద్దంటున్నారు.
మరీ ముఖ్యంగా తెలుగుదేశం జనసేన శిబిరంలో ఎంపీలు కావడానికి భయపడ వెనకపోతున్నారు. ఎందుకనంటే గ్రిప్ ఉండదు. రెండవది రాష్ట్రంలో చేయగలిగింది ఢిల్లీలో చూడాలి. కార్పొరేట్లకైతే అది కలిసి వస్తుంది, కానీ ఆ రీత్యా కూడా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి ఉండే అవకాశమే ఎక్కువగా ఉండొచ్చు.
హ్మ్. ఎందుకంటే బాలకృష్ణ గారికి కూడా ఇవ్వాలంటే ఆయన ఒప్పుకోరేమో.
లేదు నేను పెద్దగా అలంకారంలాగా ఉంటాను, పెద్దగా కాదు అనుకుంటే అప్పుడు ఎంపీ. ఈ లెక్క దాని మీద ఆధారపడి ఉంటుంది. తను రాజకీయాల్లో ప్రత్యక్ష పాత్ర ఎంత నిర్వహించాలి అని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు అన్న దాన్ని బట్టి ఆయన రాష్ట్రాన్ని ఎంచుకుంటాడా పార్లమెంట్ని ఎంచుకుంటాడా అని తేలుతుంది.
హ్మ్. హ్మ్.
అది కొలబద్ద
సో ఆయన ఆయన ఫోకస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ మీదే ఉంది కాబట్టి ఇక్కడే నేను తేల్చుకుంటామని చెప్పి ఒక మంచిగా స్వీట్గా తిరస్కరించే అవకాశం కూడా ఉందా ఆయన రమ్మన్నా?
అంతే కదా. తిరస్కరించడం అంటే అదే, మరి ఇక్కడే ఉంటాను, నా రాష్ట్రానికే సేవ చేస్తానని చెప్పే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
పైగా చే పార్టీని పెంచుకోవాల్సిన అవసరం ఇంకా చాలా ఉంది కదా, ఇంకా ప్రారంభ దశలో ఉంది పార్టీ.
అవును.
రెండవది ఇప్పుడు సవాళ్ళు కూడా చాలా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా టీడీపీతో కలిసి బీజేపీతో కూడా కలిసిన తర్వాత మళ్ళీ కాపు పెద్దలు ఏమంటారు, అభిమానుల స్పందన అది అదొకటి ఉంది కదా.
అవును. <laughs> హ్మ్.
సో బీజేపీ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ స్పందనలు ఇప్పుడు అరవై సీట్లు ఖచ్చితంగా రావు. ముఖ్యమంత్రి రెండు టర్మ్స్ అంటే కాపు పెద్దల లేదా హరిరామ జోగయ్య ప్రతిపాదనలు తిరస్కరించినట్టే.
హ్మ్.
ఏ క్షణంలో అయితే బీజేపీ టీడీపీతో సహా మీరు ఎన్డీఏ అలయన్స్లో ప్రవేశించారో ఆ సమయంలో ఉమ్మడిగా ఎన్డీఏ నిర్ణయాలను బట్టి వెళ్లాల్సిందే కానీ హరిరామ జోగయ్య షరతులను బట్టి వెళ్ళే ఛాన్స్ లేదు.
అవును.
సో పవన్ కళ్యాణ్ ఒక విధంగా కాపు పెద్దలు కాపు సమాజం పరిధి నుంచి కొంచెం పక్కకు పోతున్నట్టే లెక్క. కలిసి వచ్చిన మేరకు కలిసి వస్తారనుకోండి.
హ్మ్.
కాబట్టి అది కూడా ఒక ముఖ్యమైన మార్పు అవుతుంది ఇప్పుడు ఖచ్చితంగా.
మరి వాళ్ళు ఏమన్నా మెలికి పెడతారండి దీనికి? మళ్ళీ ఆ కార్డు తీసుకొచ్చి, కులం కార్డు తీసుకొచ్చి?
డెఫినెట్గా అది జరుగుతుంది కదా, క్వశ్చన్ వస్తుంది. అనుకూలంగా ఉన్నప్పుడైనా వ్యతిరేకంగా ఉన్నప్పుడైనా ముందు నుంచి ఇలాంటి సందేహాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ లేఖలు అవి లేవనెత్తుతున్నారు.
హ్మ్.
ఇలా అయితే ఎలా, అలా అయితే ఎలా, ఇలాంటి ప్రశ్నలు తీసుకొస్తున్నారు. రెండోది వాళ్ళకి చంద్రబాబు మీద ఎప్పుడు విశ్వాసం లేదు, ముఖ్యంగా జోగయ్య లాంటి వాళ్ళకు చంద్రబాబు మీద వాళ్ళకు విశ్వాసం లేదు.
హ్మ్.
మిమ్మల్ని మీరు ఏమన్నా మోసపోతారేమో, మీరు ఏమన్నా దెబ్బతింటారేమో అనేవాళ్ళ హెచ్చరిక.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టీడీపీకి కొంచెం అటువైపు నుంచి మాట్లాడే వ్యాఖ్యాతలు వీళ్ళు అసలు హరిరామ జోగయ్య ఇవన్నీ కూడా వాళ్ళ కోసమే, టీడీపీతో మీకున్న దాన్ని భగ్నం చేయడానికే ఇదంతా రాస్తున్నారు.
అవును.
అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి మనిషి, ముద్రగడ పద్మనాభమైన ఇంకొక ముద్రగడేమో టోటల్ సైలెన్స్, నిన్న వెళ్ళి ఎవరినో కలుసుకున్నారు.
హ్మ్.
కానీ కాబట్టి వీళ్ళందరూ ఇంత మౌనం దాల్చటం వెనుక ఒక మాట నిజమండి, ఎవరికి బాధ కలిగించినా ఎన్డీఏలోకి వెళ్ళిన తర్వాత పవర్ స్టార్ను పవర్ స్టార్గా ఉంచుతారా సైడ్ స్టార్గా చేస్తారా అనేది ఒక పెద్ద ప్రశ్న.
హ్మ్. ఓకే.
గౌరవించడమే ఎన్నికల ప్రచారానికి వాడుకోవటం వేరు, కానీ ఆయనకు నిర్ణయాత్మకమైన డెసిసివ్ పవర్ ఆయన హ్యాండ్స్లో ఉంచటం అనేది అదే అది ఒక పెద్ద సమస్య. ఈరోజు వెళ్ళినప్పుడు ఆయన ఎలా మాట్లాడతారు? కేవలం అక్కడ వినయంగాను లేకపోతే జాగ్రత్తగా అంత మటుకే ఉంటే కుదరదు. అథ తన సాధికారత కాపాడుకోవటం అన్నది పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఒక పెద్ద సవాల్.